హైవేస్ నిన్న మాట్లాడుకున్నాం, Prajwal Revanna అనేవాడు దేశం విడిచి వెళ్ళిపోయాడు. చూస్తే వాడు Diplomatic Passport వాడాడు, దౌత్య పాస్పోర్ట్. అది వచ్చేసి మెరూన్ కలర్లో ఉంటుంది. మామూలు మన దగ్గర ఉన్న పాస్పోర్టు బ్లూ కలర్లో ఉంటుంది. ఈ Diplomatic Passport కనుక ఉండి నువ్వు విదేశంలో కనుక ఉన్నట్టయితే నీకు అక్కడ బోల్డెన్ సౌకర్యాలు ఉంటాయి. నువ్వు ఆల్రెడీ ఈ దేశంలో తప్పు చేసి వచ్చి వేరే దేశం వెళ్ళినా నువ్వు Diplomatic Passport అక్కడ ఉన్నప్పుడు నిన్ను తొందరగా అక్కడ వాళ్ళు అరెస్ట్ చేయలేరు. అండ్ నిన్ను ఎట్లా పడితే అట్లా ట్రీట్ చేయకూడదు. అసలు Diplomatic Passport ఎవరికి ఇస్తారు ఏంటి అన్నప్పుడు ఇండియన్ ఫారెన్ సర్వీస్లో చేసే వాళ్ళు ఉంటారు చూస్తే వాళ్ళకి, అండ్ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖలో చేసే ఉద్యోగులు ఉంటారు వాళ్ళకి సంబంధించి వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళకి ఫారెన్కి సంబంధించి విద్య, వ్యాపారం, టూరిజం, విహారయాత్రలకు వెళ్ళాలనుకున్నప్పుడు ఇది ఈ పాస్పోర్ట్ ఇష్యూ చేస్తారు. ఇందులో మెయిన్గా పెద్దవాళ్ళకేమో పది సంవత్సరాల వ్యాలిడిటీ, చిన్న వాళ్ళకేమో ఐదు సంవత్సరాల వ్యాలిడిటీ ఉంటుంది. ఈ పాస్పోర్ట్ మీద మీరు వేరే దేశానికి వెళ్ళాలన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వ్యవహారాల శాఖ ఎవరైతే చూస్తారో వాళ్ళు క్లియరెన్స్ ఇవ్వాలి. ఇతను ఆ విషయం తీసుకోకుండా వెళ్ళాడట. మరి పాస్పోర్ట్ అధికారులు ఎలా పంపించారు? అండ్ వీడికి అసలు ఆ పాస్పోర్ట్ ఎందుకు ఉంది అనేటప్పుడు ఎంపీ కదా అని ఇచ్చారట. ఎంపీ అయితే ఇస్తారా అంటే వీడు ఏదో ఒక రోజు ఈ సిచ్యువేషన్ వచ్చి నేను దేశం విడిచిపెట్టి వెళ్ళక తప్పదు, వాడు ముందే తీసుకుని ఉన్నాడు. ఇప్పుడు అధికారంలో ఉంది ఎన్డీఏ గవర్నమెంట్, వాళ్ళు ఆల్రెడీ జేడీఎస్ పార్టీ వాళ్ళు, రేవన్న గారు వాళ్ళు వచ్చేసి జేడీఎస్, జేడీఎస్ వచ్చేసి ఎన్డీఏలో భాగంగా ఉంది. దాంతో ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు దేశంలో మిగతా వాళ్ళు తూ తూ అని వస్తూ ఉన్నారు. నేను అనుకోవటం అటు ఇటు చేసి ఈ Prajwal Revanna చేసినటువంటి ఈ దరిద్రం ఏదైతే ఉందో, నీచం అనేది ఏదైతే ఉందో, ఈ జేడీఎస్ పార్టీకే కాకుండా బీజేపీ కూడా అంటుకుంటుందని నాకైతే అనిపిస్తుంది. దేశవ్యాప్తంగా ఈ Prajwal Revanna గారికి సంబంధించి ఇష్యూస్ కొంతమంది హైలైట్ చేసి కొంతమంది సైలెంట్గా ఉంటూ ఉన్నారు. ప్రాపర్గా ఇది కనుక జనాలు కనుక వెళ్తే ఆ రోజు నిర్భయ కేసు ఎలాగైతే కాంగ్రెస్ని మట్టి కరిపించిందో, ఈ Prajwal Revanna గారి యొక్క సెక్స్ కుంభకోణం ఆటోమేటిక్గా జేడీఎస్ పార్టీకి కాదు బీజేపీకి కూడా దాన్ని మెడ చుట్టుకునేది నాకు అనిపిస్తుంది. ఇప్పటికైనా ఈ జేడీఎస్ని ఎన్డీఏ కూటమి నుంచి బయటికి దోశారు. అండ్ వీడిని ఈ Diplomatic Passport మీద వెళ్ళి ఉన్నాడు కదా, అక్కడున్న అధికారులతో మాట్లాడి ఇమీడియట్గా వాడు ఇండియా పంపించాలో చూడాలి, అరెస్ట్ చేసి. ఆల్రెడీ మనకున్న సమాచారం మేరకు విదేశాలలో ఇంటర్పోల్ అంటారు, ఇక్కడ వచ్చి సిబిఐ వాళ్ళు అంటారు, ఈ సిబిఐకి సంబంధించి ఉండిద్ది అనమాట. వాళ్ళకి ఆల్రెడీ చెప్పారట వీడు అసలు ఎక్కడున్నాడు ఏంటి, ఆల్రెడీ లుక్అవుట్ నోటీస్ జారీ చేస్తారు. Then blue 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 corner notice జారీ చేస్తారు. ఈ బ్లూ కార్నర్ నోటీస్ జారీ చేసినట్టయితే ఎక్కడున్నా సరే విదేశాలలో కూడా ఇంక వాడు ఎక్కడున్నాడో జల్లెడ పట్టేసి పట్టుకొని తీసుకొచ్చి ఇండియాలో పడేయాలి. సో I'm sure త్వరలోనే పట్టుకొస్తారు. సో ఈ Diplomatic Passport ఎవరికి ఉండిద్ది ఏంటి, దాన్ని ఎవరు సద్వినియోగం చేసుకుంటారు, ఎవరు దుర్వినియోగం చేసుకుంటారు అని చూడటం ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం. అండ్ మెయిన్ థింగ్, ఇప్పటికైనా ఈ జేడీఎస్ని ఎన్డీ నుంచి బయటకు పంపితేనే బీజేపీ ఉండగలిగిద్ది కొంచెం బెటర్ వేలో. అదర్వైజ్ దేశవ్యాప్తంగా ఇది ఇంకా ఇంకా వైరల్ అయ్యే కొద్దీ, స్ప్రెడ్ అయ్యే కొద్దీ భయంకరమైన లాస్ ఈ బీజేపీకి, ఎన్డీఏకి.